ఈరోజు మనం చెప్పుకునే కథ కన్నీరు తెప్పించే ఓ తండ్రి కథ. రామాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో ఓ మహిళ పురిటి నొప్పులు పడుతుంది. బయట వరండాలో దేవుడిని ప్రార్థిస్తూ ఉన్నాడు ఆమె భర్త సూర్యం. ప్రైవేటుగా చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. అతని భార్యే రామలక్ష్మి. అప్పటికే అతనికి నలుగురు ఆడపిల్లలు. ఇప్పుడు అతని భార్యకు ఐదవ కాన్పు. నలుగురు పిల్లలుండి మళ్ళీ మరో బిడ్డ అంటే వాళ్లకు మగపిల్లల మీద ఆశ కాదు. కానీ సాధారణంగా ఇంకా పల్లెటూర్లలో ఉండే మూర్ఖత్వం వాళ్లను ఇంతమంది పిల్లలను కనేలా చేసింది. ఖచ్చితంగా ఇంటికి మగబిడ్డ ఉండాలి అనుకునే పెద్దవాళ్ల మూర్ఖత్వం వాళ్లను ఐదుగురు పిల్లలకు తల్లిదండ్రులను చేసింది. కాసేపటికి రామలక్ష్మికి పండంటి మగబిడ్డ పుట్టాడు. నలుగురు ఆడపిల్లలు, ఒక మగబిడ్డ. ఒక్కడే కొడుకని వాళ్ళే రోజు ఆడపిల్లలని తక్కువగా చూడలేదు. ఉన్నంతలో అందరినీ చదివించారు. మంచి పొజిషన్కి తీసుకువచ్చారు. సూర్యం అతనికి వచ్చే జీతంలోనే ముగ్గురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేశాడు. ఇక మిగిలింది ఒక ఆడపిల్ల, మగపిల్లాడు. వాళ్ళ అబ్బాయి పేరు రాము. రామలక్ష్మి, మన నాలుగో అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది. రామలక్ష్మి సంతోషంగా, అలాగా, మంచివాళ్లేనా? నేనన్నీ కనుక్కున్నాను, చాలా మంచివాళ్ళు. కాకపోతే ఇంకేంటండి, వాళ్ళు కట్నం ఎక్కువ అడుగుతున్నారు. అమ్మాయి పెళ్ళికి దాచిన డబ్బు సరిపోకపోవచ్చు. మరెలాగండి? ఏముంది, కట్నం గురించి ఆలోచించి ఇంత మంచి సంబంధం వదులుకోవడం నాకు ఇష్టం లేదు. అలా అని దానికోసం అప్పులు చేస్తానంటారా? లేదు రామలక్ష్మి, అబ్బాయి చదువుకు దాచిన డబ్బుందిగా, అది తీసేద్దాం. కానీ వాడి చదువుకు ఇబ్బంది అవుతుందేమో కదండి. వద్దండి, పిల్ల పెళ్లి కోసమని వాడి చదువు మధ్యలో ఆగిపోతే ఎలా అండి? ఆ సంబంధం కాకపోతే ఇంకోటి చూద్దాం. నిజమే, కానీ కొడుకు చదువు గురించి ఆలోచించి ఆడపిల్ల భవిష్యత్తుని ఆపటం మంచిది కాదు. పైగా అబ్బాయి చదువుకున్నవాడు, చాలా మంచివాడు కూడా. మళ్ళీ మళ్ళీ మనకిలాంటి సంబంధం దొరుకుతుందా చెప్పు? నువ్వు చెప్పేది నాకు అర్థమైంది. వాడి చదువుకు ఇబ్బంది అయితే ఈ ఇల్లు అమ్మేద్దాంలే. ఇల్లు అమ్మేస్తారా? ఇల్లుదేముందిలే, పిల్లల సంతోషమేగా మనకు కావలసింది. మనం వాళ్లకు జన్మనిచ్చాం, వాళ్ళ భవిష్యత్తు బాగుండేలా చూడాల్సిన బాధ్యత మనదే. భర్త చెప్పిన మాటల్లో నిజముండడంతో ఆయన మాటలకు సరే అంది. వాళ్ళనుకున్నట్టుగానే ఆఖరి అమ్మాయి పెళ్లి కూడా ఏ ఆటంకం లేకుండా జరిగిపోయింది. కొద్ది రోజులకు వీళ్ళనుకున్నట్లుగానే కొడుకు చదువు కోసం ఇల్లు అమ్మేశారు. అదే ఊళ్ళో ఇల్లు అద్దెకు తీసుకొని ఉంటున్నారు. కొద్ది రోజులకి ఆ కొడుకు అమెరికా వెళ్ళి చదువుకొని వచ్చాడు. సిటీలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. ఒకరోజు ఇంటికొచ్చిన కొడుకు తానొక అమ్మాయిని ప్రేమిస్తున్నానని, తననే పెళ్లి చేసుకుంటాననడంతో కొడుకుని బాధ పెట్టడం ఇష్టం లేక పెళ్లి జరిపించేశారు. కొద్ది రోజులకు సూర్యం పనిచేసే కంపెనీ ప్రైవేటుదే అయినా ఏజ్ లిమిట్ ఉండడంతో ఆయన రిటైర్మెంట్ తీసుకోవాల్సి వచ్చింది. ఉద్యోగంలో ఉన్నన్ని రోజులు ఎలాగోలా నెట్టుకొచ్చారు. కానీ ఆదాయం లేకపోవడంతో రోజు గడవడం కష్టంగా ఉంది. పండక్కి పిల్లలందరినీ పిలిచి అదే విషయం చెప్పారు. చూడండమ్మా, మాకంటూ ఇక ఏ ఆదాయమూ లేదు. రోజు గడవడం చాలా కష్టంగా ఉంది. ఈ వయసులో ఏమీ చేయలేని పరిస్థితి. కాబట్టి మీరంతా కలిసి ఏదైనా సాయం చేస్తే అనగానే పెద్ద కూతురు, నాన్న మా సంగతి నీకు తెలియనిది ఏముంది? చాలీ చాలని జీతంతో ఏదో అలా నెట్టుకొస్తున్నాం. రెండో చెల్లి వాళ్ళు బాగా ఉన్నవాళ్లేగా, మీరు వాళ్లతో ఉండండి అని కరాఖండిగా చెప్పేసింది. రెండో కూతురు, నువ్వు చెప్పింది నిజమే అక్క, మా అత్తింటి వాళ్ళు బాగా ఉన్నవాళ్లే. కానీ మా అత్తగారికి మామగారికి పట్టింపులెక్కువ. వాళ్ళేం చెప్తే మేమది చెయ్యాల్సిందే. దానికి తోడు మా ఆయన కూడా వాళ్లకు ఎదురు చెప్పరు. ఇక అమ్మా నాన్నలను తీసుకువెళ్తే వాళ్ళేమైనా అంటే పడాల్సి వస్తుంది. ఈ వయసులో వాళ్లను అంత ఇబ్బంది పెట్టడం ఎందుకు? చెల్లి వాళ్ళు ఈ ఊళ్ళోనే ఉంటున్నారుగా, తన దగ్గరే ఉంటారులే అని చెప్పింది. మూడో కూతురు, భలే చెప్పావక్క, నేను ఈ ఊర్లో ఉండేది కరెక్టే, కానీ వీళ్ళు నా దగ్గరుంటే ఊళ్ళో వాళ్ళంతా ఏమనుకుంటారు? గతి లేక కూతురు దగ్గర ఉంటున్నారనుకోరు. అది నాన్నకు ఎంత అప్రదిష్ట. ఆఖరి అమ్మాయని బోలెడు కట్నమిచ్చి పెళ్లి చేశారుగా, చెల్లెలి దగ్గర ఉంటారులే. నాలుగో కూతురు, అదేంటక్కా అలా అంటావ్? నాకేమంత కట్నం ఇచ్చారని? ఈ రోజుల్లో ఆ మాత్రం ఇవ్వకపోతే ఎలా? అమ్మా నాన్నని తీసుకువెళ్ళడానికి నాకేం అభ్యంతరం లేదు. కానీ నేనుండేది సిటీలో కదా, వీళ్ళక్కడ ఇమడలేరు. అయినా కూతుర్లన్నాక కట్నాలివ్వరా, పెళ్ళిళ్ళు చెయ్యరా? కానీ బాధ్యత అనేది కొడుకుకేగా. పైగా వాడి చదువు కోసమేగా ఇల్లమ్మేశారు, తమ్ముడి దగ్గరే ఉంటారులే అనగానే రామలక్ష్మి, అదేంటమ్మా కొడుకే చూసుకోవాలి అంటే మిమ్మల్ని కూడా వాడితో సమానంగానే పెంచాం, చదివించాం. ఆడపిల్లలని ఎప్పుడూ తక్కువ చేయలేదు. మీరే అలా అంటే ఎలా?
పెద్ద కూతురు, మేమేం అలా అనలేదమ్మా, మా పరిస్థితి చెప్పాము అంతే. మూడో కూతురు, అయినా పెళ్లి చేసి పంపడం మీ బాధ్యత, దానికి మిమ్మల్ని పోషించాలంటే ఎలా కుదురుతుంది? వాళ్ళు చెప్పింది నిజమే కదా రామలక్ష్మి. ఏరా రాము, నువ్వేమంటావ్? మేము మీ దగ్గరకొచ్చి ఉండమా అనగానే రాము భార్య వైపు చూశాడు. అతని భార్య గీత కళ్ళతోనే కోపంగా కుదరదని చెప్పింది. అది నాన్న, మాకెలా కుదురుతుంది? మేమిద్దరం ఉద్యోగాలు చేసేవాళ్ళం. ఉదయం వెళితే రాత్రికి గాని రాము. పైగా అక్కడ మీరు ఇమడలేరు కూడా. రెండో కూతురు, అలా అంటే ఎలారా? తల్లిదండ్రులను చూడటం కొడుకుగా నీ బాధ్యత కాదా? గీత, ఏ ఆ బాధ్యత మీకు లేదా? మిమ్మల్ని కని పెంచారుగా. నాలుగో కూతురు, ఇదిగో గీత, మేము నీతో మాట్లాడట్లేదు, మా తమ్ముడితో మాట్లాడుతున్నాం. మాట మాట పెరుగుతోంది. అంతలో పండగ కావడంతో ఇంట్లో ఉన్న బంధువులు, రాము, కొడుకు దగ్గరే తల్లిదండ్రులుండటం పద్ధతి కాబట్టి నువ్వు మీ అమ్మా నాన్నలని తీసుకువెళ్ళు అనగానే గీత కోపంతో లోపలికెళ్ళిపోయింది. రాము, మామయ్య నాకు కొంచెం టైం ఇవ్వండి ప్లీజ్ అని లోపలికెళ్ళాడు. గీత చాలా కోపంగా, ఏంటి మీ వాళ్ళని తీసుకొచ్చి నా నెత్తిన పెడతారా? అలా అంటే ఎలా గీత? ఉన్నది నేనొక్కడినే కొడుకుని, నాకెటూ తప్పదు కదా. సరే అయితే మీరు వాళ్ళను తీసుకొచ్చి పెట్టుకోండి, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. అలా అంటే ఎలా గీత? నేను ఇలానే మాట్లాడుతాను. చూడండి, వాళ్ళు మన ఇంట్లో ఉండటం నాకు ఇష్టం లేదు. ఆలోచించుకోండి, వాళ్ళు కావాలో నేను కావాలో, అంతేకాని ఇద్దరూ కావాలంటే కుదరదు. రాము, అబ్బా నేను చెప్పేది ఒకసారి విను. వాళ్ళు మనతో ఉండటం మనకు ప్లస్ పాయింటే, అది నువ్వు అర్థం చేసుకోవడం లేదు. ఏంటి? అవును గీత, ఒకసారి ఆలోచించు. మనిద్దరం ఉద్యోగాలకు వెళ్ళిపోతాం. ఇంట్లో పిల్లలను చూసుకోవడానికి ఎవరూ లేక ఎంత ఇబ్బంది పడుతున్నాం. పని మనిషి ఉన్నా ఎప్పుడొస్తుందో ఎప్పుడు వెళ్తుందో తెలియక ఇంటి పనంతా చేసుకోలేక నువ్వెంత అవస్థ పడుతున్నావు. అదే అమ్మా నాన్న ఉన్నారనుకో, పిల్లల్ని బాగా చూసుకుంటారు. పైగా నువ్వు ఆఫీసు నుండి వచ్చేసరికి అమ్మ ఇంటి పనంతా చేసి పెడుతుంది. గీత కాసేపు ఆలోచించి, సరే అయితే ఒప్పుకుంటున్నాను నాన్న, మీరు కూడా మాతో పాటే వచ్చేయండి, రేపే బయలుదేరదాం. మొత్తానికి తల్లిదండ్రులను పని మనుషుల్లా ఇంటికి తీసుకువెళ్తున్నాడు ఆ కొడుకు. కొడుకు దగ్గరికి వెళ్ళారన్న మాటే గాని కనీసం ఆ దంపతులకు కూర్చోవడానికి కూడా టైం ఉండదు. అత్తగారు ఇంటికి వచ్చేయడంతో పని మనుషులని మానిపించేసింది గీత.
ఉదయాన్నే పాల ప్యాకెట్లు, కూరగాయలు తీసుకురావడం, పిల్లల్ని స్కూల్లో దింపి రావడం, మళ్ళీ వాళ్ళను తీసుకురావటం అన్నీ సూర్యం పనులే. ఇక రామలక్ష్మి ఉదయాన్నే లేవడం మొదలు ఇంట్లో అందరికీ కాఫీలు, టిఫిన్లు, కొడుకు కోడలికి క్యారియర్లు, పిల్లలకు స్నానాలు చేయించటం, వాళ్లకు తినిపించటం, వాళ్ళను రెడీ చేసి స్కూలుకి పంపటం. అబ్బబ్బా పాపం, ఉదయం 9 వరకు అంటే వాళ్ళందరూ ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళే వరకు ఊపిరి తీసుకోవడానికి కూడా టైం ఉండదు. ఇక వాళ్ళు వెళ్ళిన తరువాత బట్టలు, స్నానాలు ముగించి మళ్ళీ పిల్లలకు క్యారియర్స్ తీసుకువెళ్ళి వాళ్లకు తినిపించి రావాలి. మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి సూర్యం పిల్లలను తీసుకువస్తే వాళ్ళను రెడీ చేసి స్నాక్స్ పెట్టి కొడుకు కోడలు వచ్చేలోపు మిగిలిన పనులు పూర్తి చేసుకొని రాత్రికి వంట, భోజనాలు అన్ని పనులు ముగించి పడుకునేసరికి టైం 11. ఇదండి వాళ్ళిద్దరి రోజు టైం టేబుల్. రామలక్ష్మి చీర కొంగుతో చెమట తుడుచుకుంటూ అబ్బా ఈరోజు ఒకటే పని అనుకుంటూ వచ్చి కూర్చుంది. సూర్యం, రామలక్ష్మి నువ్వు బాగానే ఉన్నావా? అదేంటండి ఇప్పుడు నాకేమైంది? ఉదయం లేచినప్పటి నుండి నిద్రపోయే వరకు పని చేస్తూనే ఉంటున్నావు. నలుగురు మనుషులు చేసే పని ఒక్కదానివే చేస్తున్నావు. కోడలు కనీసం నీకే పనిలోనూ సాయం రాకపోగా ఎంత బాగా చేసినా ఏదో ఒక సూటిపోటి మాటలు అంటూనే ఉంటుంది. మనం ఇక్కడికంటే తిన్నా తినకపోయినా ఊళ్ళో ఉన్నప్పుడు కాస్త మనశ్శాంతిగా ఉండేవాళ్ళమేమో. అదేంటండి అలా అంటారు? మనం చేస్తుంది ఎవరికో కాదు కదండి, మన పిల్లలకేగా. కోడల్ని కూడా అనడానికి లేదు. పాపం ఉదయం నుండి పనిచేసి అలసిపోయి వస్తుంది. ఆ చిరాకులో ఏదో ఒక మాట అంటే నష్టమేమొచ్చింది? మన కడుపున పుట్టిన పిల్లలైతే ఏమన్నా కడుపులో పెట్టుకుంటాంగా. తను అలాంటిదే. అది నీ మంచితనం రామలక్ష్మి. ఒకసారి ఆలోచించు. నువ్వు మరీ ఇంతలా కష్టపడడం నాకస్సలు నచ్చట్లేదు. మనం మన ఊరు వెళ్ళిపోదాం. అక్కడ ఏదో ఒకటి చేసుకొని బ్రతుకుదాం. ఎందుకండి అలా ఆలోచిస్తున్నారు? నేను కష్టపడుతున్నానని ఎవరన్నారు? నేను సంతోషంగా ఉన్నాను. మీరు ఎక్కువగా ఆలోచించకండి, సరేనా? కాఫీ ఏమైనా తాగుతారా? నువ్వు చెప్పినా వినవు కదా రామలక్ష్మి. ఇలా రోజులు గడుస్తున్నాయి. కొడుకు ఇంట్లో ఇలానే కష్టపడుతూ సూర్యం రామలక్ష్మి ఇక్కడే ఉంటారా లేదా వాళ్ళ ఊరు వెళ్ళిపోతారా అనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.